వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ధర్మకర్తల మండలి సభ్యుల పదవి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీసీ అధ్యక్షులు Parigi M L A doctor T Rammohan Reddy హాజరయ్యాడు. నూతన కమిటీ చైర్మన్గా చైర్మన్ పార్థసారథి పంతులు, పాలకవర్గం సభ్యులుగా ఎర్రగడ్డపల్లి గోపాల్, సురేఖారెడ్డి, ఆలూరి నరసింహులు, అర్చకుడు పాండ్యా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఆలయ నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. తాను మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మొట్టమొదటిగా కమిటీ వేసింది నేనేనని తెలిపారు. పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానించాలని, బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా జరిపించాలని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని తెలిపారు. పరిగి నియోజకవర్గంలో పురాతన ఆలయాలకు అన్ని విధాలా కృషి చేస్తానని తెలిపారు.
విన్నపం ఏంటంటే, మనం ఎప్పుడు కూడా మన ఆలయానికి శనివారము ఏదో ఒక రోజు ఫిక్స్ చేసుకోవాలి. కంపల్సరీ రావాలి. అందరం వచ్చి మనం గుడికి వచ్చి మనం అందరం కలిసి డెవలప్ చేయాలి. కొంతమంది కొంతమంది ఇంకో డే ఉంటుంది, కొంతమంది ఇంకో, అందరం కూడా మన కన్వీనియంట్ డే, ఎవరెవరు ఇష్ట దైవం ఇష్టం ఇది ఉంటాయి కాబట్టి మనం ఆధ్యాత్మిక చింతన సైడు తప్పకుండా మనం అందరం కూడా చేయాలి. ఎందుకంటే ఎవరైతే తన కుటుంబాన్ని ప్రేమించాడో, ఎవరైతే తన యొక్క మతాన్ని ప్రేమించాడో అతను దేన్ని కూడా ప్రేమించాడని నేను నమ్ముతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంటిని, మన కుటుంబాన్ని ప్రేమించాలి, మన మతాన్ని ప్రేమించాలి. మనం అది కాకుండా వేరే మాటలు ఎవరైనా మాట్లాడితే అది వాస్తవం కాదు అన్న విషయాన్ని కూడా మీ అందరు కూడా స్పష్టంగా తెలియజేస్తూ, మీరు అందరు కూడా దైవ చింతన కలిగి ఉండి మన యొక్క ఆలయ ప్రసిద్ధిని మొత్తం కూడా మన బంధుమిత్రులందరూ కూడా చేరే విధంగా, వారి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యే విధంగా ఈ తొమ్మిది పది పదకొండు ఈ నెల పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలని ఇక్కడ చేయాలని మన సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు ఆల్రెడీ నిర్ణయం చేశారు. కాబట్టి మనమంతా కూడా దాన్ని శిరసావహించి మనమంతా కూడా బంధుమిత్రులు కూడా పిలుచుకొని ఈ కార్యక్రమాన్ని గతంలో కూడా పెద్ద ఎత్తున మనం చేసినాం. అప్పుడు కూడా కొంతమంది బ్రాహ్మణులు అటు కల్వకుర్తి అటు సైడ్ నుంచి కూడా కొంతమంది బ్రాహ్మణులు బాగా వచ్చారు, పూజలు చేసారు. అప్పుడు చాలా మంది మన శ్రీనివాసులు ఈవో గారు కూడా దాంట్లో గత సంవత్సరం కూడా పార్టిసిపేట్ చేసారు, చాలా కార్యక్రమాలు బాగా చేశారు. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు చేద్దామన్న విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కార్యక్రమాల రీత్యా నేను ఎప్పుడైనా సమయానికి రాకుండా మీరు స్థానికంగా పంతులు గారు ఉంటారు కాబట్టి ఇంతకుముందు కూడా మాట్లాడడం జరిగింది. జర మనకు అల్కగా అయిపోయింది ఇప్పుడు పంతులు, మన అశోక్ చెప్పినట్టుగా నేను లేకున్నా సరే పంతులు కొనసాగించాలని చెప్తున్నా. ఎందుకంటే ఒకసారి టైం ఉంటుంది ఉండదు, ఎందుకంటే పనుల పని రీత్యా ఎక్కడైనా నేను లేకున్నా సరే, ఎందుకంటే మనకు ఒక పెద్ద మనిషి ఉన్నాడు కాబట్టి ఆయన ఆధ్వర్యం లోపల పనులు కొనసాగించాలని మీకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ పేరు చెప్పుకోవాలి.
పరిగి గ్రామంలో వెలిసి ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయగలను.
పరిగి గ్రామంలో వెలిసి ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తివంచన లేకుండా న్యాయబద్ధంగా విశ్వాపాతంగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయగలను.
మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాము.
మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు దాని నిబంధనల లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.
ఒకసారి మీ పేరు?
నేను సిద్ధాంతి పార్థసారథి పరిగి
అను ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదమునకు తేబడిన విషయము కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్ష కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయట కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదమునకు చేయబడిన విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్ష కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయట కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.
అది ఓత్ ఆఫ్ ఆఫీస్.